సంచారపురి కాలనీ పార్క్, రెండో వార్డు ఆవంతి కాలనీ పార్క్, మూడో వార్డు సీతారాం నగర్ పార్క్, నాలుగో ward picket Atal Bihari Vajpayee park, ఐదో వార్డు తిరుమలగిరి పిఎన్టీ కాలనీ, ఆరో వార్డు బిహెచ్ఈఎల్ పార్క్, ఏడో ward Alankrita Meadows and Ravi colony park, ఎనిమిదో వార్డు బొల్లారం పార్కులో ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది. కంటోన్మెంట్ లో మరెన్నో పార్కులలో ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయాలనే ఆలోచనతో బోర్డులో ప్రతిపాదన పెట్టడం జరిగింది. కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధిలో నాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన బోర్డు సీఓలు మరియు పలు విభాగాల అధికారులకు ప్రత్యేక కృతజ్ఞతలు.
ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
నామినేటెడ్ సభ్యురాలుగా కంటోన్మెంట్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించడమే కాకుండా పలు సామాజిక కార్యక్రమాల్లో సైతం చురుగ్గా పాల్గొంటూ కంటోన్మెంట్ ప్రజల ఆదరాభిమానంలో భానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు సంపాదించుకోగలిగారు. ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాలు వచ్చాయంటే భక్తిని చాటుతూ పూజా కార్యక్రమంలో ముందు వరుసలో భానుక నర్మదా మల్లికార్జున్ ఉంటారు. ప్రతి సంవత్సరం బతుకమ్మ, బోనాలు, మహిళా దినోత్సవ వేడుకలు ఇలా ఏ పండగ వచ్చినా ముందు వరుసలో ఉండి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఖర్చుకు వెనుకడుగు వేయకుండా ఎంతో ఘనంగా ఏర్పాట్లు చేసి సంతోషంగా ఎంతమందికి సేవ చేశాం అన్నదే ముఖ్యం అన్నట్లుగా భానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు కంటోన్మెంట్ ప్రజల మన్ననలను అందుకుంటున్నారు. భారతీయ జనతా పార్టీ కార్యక్రమాలతో పాటు అధిష్టాన పెద్దలు ఎటువంటి సలహాలు సూచనలు ఇచ్చినా శిరసా వహిస్తూ ముందు వరుసలో ఉండి కార్యక్రమంలో పాల్గొంటూ పార్టీ పెద్దల నుండి అభినందనలు అందుకోవడం ఆనందంగా ఉంది. తేదీ 16/9/2025న లిబరేషన్ డే ఎగ్జిబిషన్ సందర్భంగా సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్ లో తెలంగాణ గవర్నర్, యూనియన్ మినిస్టర్, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, బీజేపీ రాష్ట్ర నాయకులతో కలిసి పాల్గొనడం మర్చిపోలేని జ్ఞాపకం. 2 కోట్ల రూపాయలతో అటల్ బిహారీ వాజ్పేయి పికెట్ పార్క్ ను అభివృద్ధి చేయడం, కంటోన్మెంట్ బోర్డు చరిత్రలోనే జేబీఎస్ బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణలో తేదీ 17/9/2025న కేంద్ర రక్షణ శాఖ మంత్రివర్యులు రాజ్నాథ్ సింగ్ గారు, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు, పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారులతో కలిసి ప్రారంభోత్సవంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నారు. కంటోన్మెంట్ బోర్డు పాలనలో శుభ్రతకు ప్రాధాన్యత కల్పించడం, స్వచ్ఛ సర్వేక్షణ్ 2024-25 అవార్డును రక్షణ శాఖ నుండి కంటోన్మెంట్ బోర్డుకు దక్కడం గర్వకారణం. రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా అవార్డు అందుకోవడం బోర్డు నామినేటెడ్ సభ్యురాలుగా నాకెంతో గౌరవాన్ని అందించింది.
नाम आता है सिकंदराबाद कैंटोनमेंट का। सिकंदराबाद कैंट के लिए जोरदार तालियां। पूरी टीम को आमंत्रित करते हैं मंच पर। ढेर सारी शुभकामनाएं सिकंदराबाद कैंट।
కంటోన్మెంట్ బోర్డ్స్ का ये अवार्ड है। इस कैटेगरी का अवार्ड सिकंदराबाद कैंट के लिए।
ఎంపీ ఈటల రాజేందర్ గారు ఇచ్చిన పిలుపుతో అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ కంటోన్మెంట్ లో బీజేపీని బలోపేతం చేస్తూ ముందుకు సాగగలిగాం. స్వచ్ఛతే లక్ష్యంగా, పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు చేపట్టిన ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమాన్ని కంటోన్మెంట్ లో విజయవంతంగా పూర్తి చేయగలిగాం. బీజేపీ ఫౌండేషన్ డే సెలబ్రేషన్ కని విని ఎరగని రీతిలో కంటోన్మెంట్ లో నిర్వహించుకోగలిగాం. అంతర్జాతీయ యోగా డే కంటోన్మెంట్ ప్రజల్లో స్ఫూర్తిని నింపేలా చేయగలిగాం. తమకు అన్ని విధాలుగా అండదండలుగా నిలుస్తున్న కంటోన్మెంట్ బీజేపీ నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు బంగారు భవిష్యత్తుకు నాంది పలుకుతూ 303 కోట్ల రూపాయలను కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు తీసుకురావడంలో మన దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు, రక్షణ శాఖ మంత్రి శ్రీ రాజ్నాథ్ సింగ్ గారు, కేంద్ర మంత్రి శ్రీ కిషన్ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారు చేసిన కృషి అభినందనీయం.
రక్షణ శాఖ మంత్రి గారికి నేను గారు, మా పెద్దలు కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రివర్యులు, ఇద్దరికిద్దరం కంటోన్మెంట్ చాలా బ్యాక్వర్డ్లో ఉంది, కంటోన్మెంట్ రావాల్సిన డబ్బులు ఎక్కడి నుంచి రావట్లేదు, అది దయనీయమైన పరిస్థితుల్లో చెప్పి పదే పదే అప్పీల్ చేస్తే, రిక్వెస్ట్ చేస్తే ఆ 303 కోట్ల రూపాయలు ఏ సెంట్రల్ పూల్ కింద పోతుందో, ఏ రక్షణ శాఖ అయితే జమ అవుతుందో ఆ జమ కంటోన్మెంట్ చేయించుకుంటాం.
కేంద్రాన్ని ఒప్పించి మెప్పించి కేంద్రం నుండి మళ్ళా కంటోన్మెంట్ బోర్డుకు వచ్చే విధంగా మా స్థానిక ఎంపీ గారైన ఈటల రాజేందర్ అన్న గారు, అలాగే కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి అన్న గారు, మా అందరి కృషితో, మా అందరి శ్రమశక్తితో ఈ 303 కోట్లు కంటోన్మెంట్ బోర్డు డెవలప్మెంట్కై రావడం జరిగింది. దానికి చాలా సంతోషకరంగా ఉంది. వీళ్ళందరికీ మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాబోయే రోజులలో చాలా పెద్ద ఎత్తున కంటోన్మెంట్లో డెవలప్మెంట్ అవుతుంది.
నామినేటెడ్ సభ్యురాలుగా కంటోన్మెంట్ బోర్డును మరింత అభివృద్ధి పథంలో తీసుకెళ్లే అవకాశాన్ని కల్పించిన బీజేపీకి ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? భారతీయ జనతా పార్టీని కంటోన్మెంట్ లో తిరుగులేని శక్తిగా తీర్చిదిద్దడం నా ప్రధాన లక్ష్యం. ఇదే సహాయ సహకారాలు మీ నుండి నాకు అందుతాయని కోరుకుంటున్నాను. సదా మీ సేవలో భానుక నర్మదా మల్లికార్జున్. భారత్ మాతాకు జై. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై జై మాతా, భారత్ మాతా.
భరతమాత కన్నీటి
Bharatiya Janata Party Secunderabad cantonment board nominated సభ్యురాలుగా మొదటిసారి మహిళను నియమించింది.
వేదికపైకి
వేదికపై అన్న ఒకటే నిమిషం. సార్ ఎవరు, సార్ ఎవరు, సార్ ఎవరు అని ఎదురు చూస్తూ ఉన్నారు. 4 లక్షల ఓట్ల మెజార్టీ ఇచ్చినాం కానీ సార్ను మేము చూడలేకపోయినాం అన్నారు. కాబట్టి ఒకసారి మీరు స్టేజ్ మీదకి వస్తే సార్ను చూస్తే సంతోషంలా మా కాలనీ వాసులు, బస్తీ వాసులు సంతోషపడతారు. కాబట్టి వాళ్ళ సమస్యలన్నీ మేము ఆల్రెడీ తీసుకున్నాము, మీ దృష్టికి తీసుకెళ్తే తప్పకుండా నెరవేరుతాయని చెప్పడంతో దయచేసి స్వాగతం సుస్వాగతం.
దయచేసి స్టేజ్
అందరూ ఎంపీ గారిని చప్పట్లతోటి మనము ముందుకు పిలవాలని చెప్తా ఉన్నాం. అదేవిధంగా సీనియర్ నాయకులు, వార్డు అధ్యక్షులు, రైట్ స్టేజ్ మీద. అదేవిధంగా మరీ ముఖ్యంగా మినీ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా ఇండియా మినీ ఇండియాను మన రాజేందర్ అన్న ఈ మల్కాజ్గిరి పార్లమెంట్ విషయంలో ఉన్నారు కాబట్టి అధ్యక్షులు, వార్డు అధ్యక్షులు, సీనియర్ నాయకులు, అదేవిధంగా మా ఇన్ఛార్జు, జిల్లా ఇన్ఛార్జు, మాజీ అధ్యక్షులు టోపి శంకరన్న గారు, వంశతిల్ల గారు అన్న, మరీ ముఖ్యంగా 15 కోట్ల రూపాయల అభివృద్ధి 10 నెలల్లో కంప్లీట్ అయింది కాబట్టి వీళ్ళంతా వాళ్ళు ధన్యవాదాలు చెప్తూ ఆ రోజు ప్రారంభోత్సవానికి మీరు రాలేకపోయినారు, అయినా వాళ్ళు వచ్చి ఈరోజు మీకు కృతజ్ఞతగా అన్నీ ఇప్పటివరకు మాట్లాడినారు కాబట్టి సమయం తక్కువ ఉన్నందున ఈరోజు ఉన్నటువంటి 22 ప్రోగ్రాంలో మాకు 2 గంటలు టైం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పటి వరకు కుల సంఘాలు, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన వివిధ రాష్ట్ర నాయకులతోటి ఒక పెద్ద మీటింగ్ చేయడం జరిగింది అన్న. ఆ మీటింగ్ తర్వాత మన మీటింగ్ అని చెప్పడం, అక్కడ అన్ని ఇక్కడనే పెట్టడం, ఈ మీటింగ్లో భాగంగా ప్రతి ఒక్కరిని కంటోన్మెంట్కి సంబంధించిన కాలనీ వాసులను, ప్రతి బస్తీ వాసులను కలుసుకునే భాగ్యం కలిగింది కాబట్టి మరీ మరీ ఇంత సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ 2 నిమిషాలు నర్మదా గారు మాట్లాడిన తర్వాత మనం తయారు చేసినటువంటి బ్రోచర్ ఇప్పటి వరకు మనం తయారు చేసినటువంటి 15 కోట్ల రూపాయల అభివృద్ధి బ్రోచర్ గిట రిలీజ్ చేస్తాం. అదేవిధంగా మరీ ముఖ్యంగా మన తెలుగు పంచాంగకర్త చంద్రశేఖర్ సిద్ధాంతి గారు, వర్గల్ సరస్వతి అమ్మవారి సిద్ధాంతి గారి చేతుల మీద ఏదైతే తెలుగు పంచాంగం క్యాలెండర్ అది గిట రిలీజ్ అవుతుంది. ప్రతి ఒక్కరికి క్యాలెండర్ ఇవ్వతాం, అవన్నీ జరుగుతాయి కాబట్టి ఒక 10 నిమిషాలలో మనం మీటింగ్ అంతా క్లోజ్ చేద్దాం. అదేవిధంగా కాలనీ సమస్యలన్నీ మేమంతా గిట సార్ దృష్టికి తీసుకెళ్ళినాం. తప్పకుండా ఈ సమస్యల విషయంలో సిఓ గారిది వచ్చే మీటింగ్లో మళ్ళీ అందరితోటి మాట్లాడి ఆ సమస్యలన్నీ మొత్తం తీసుకున్నటువంటి సమస్యలు సార్ ఒక కవర్ లెటర్ ఇచ్చి దాన్ని సిఓ గారితో ఇమీడియట్లీ బడ్జెట్ తోటి క్లోజ్ చేయాలని చెప్పి తెలియజేస్తూ ఇంత సమయం ఇచ్చిన కాలనీ వాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
దయచేసి ఎక్స్ఎమ్మెల్యే సుభాష్ రెడ్డి అన్నగారు వేదిక పైకి రావాల్సిందిగా మనవి. అదే విధంగా ఇంకా వేరే సీనియర్ నాయకులకు ఎవరైనా మేము మర్చిపోతే క్షమించి వేదిక పైకి రావాల్సిందిగా మనవి. దయచేసి
సుభాష్ వంశతిలక్ గారు,
సుభాష్ అన్న గారికి కంటిలో స్థానం కల్పించాలి.
డాక్టర్ అమ్మ రాధికా కాలనీ రండి. చాలాసేపు 10:30కు వచ్చింది, మీరు 10:30కి రండి. ఒకటి నిమిషం కలుస్తాను సార్, రండి. ముస్లిం మైనార్టీకి సంబంధించిన నాయకులు ఆబిద్ గారు ఒక్కొక్క నిమిషం తొందరగా.
దయచేసి కొంచెం సమయం పాటించాలన్నగారు
ఒక్క నిమిషం.
మీ ఇష్యూస్ అన్ని నాకు చెప్పిండ్రు.
నేను
Good afternoon, everyone. Sir, 60% of the work madam చేసేసారు. మా రోడ్స్ అసలు they're in a very bad condition. It's already sanctioned, but please get it, the work order released and get it done.
అయితే బాబురావు గారు, మీరు ఇచ్చిన 4 కాలనీలకు సంబంధించి 3 నెలల క్రితం ఎంపీ గారి దృష్టికి తెస్తే మీది డిఫెన్స్లో సార్ వినండి వినండి, రక్షణ శాఖ స్థలంలోకి వెళ్ళి మీ డ్రైనేజ్ లైన్ కోసము రూట్ మ్యాప్ ఇచ్చినారు. వారం రోజుల్లో కొత్త రూట్ మ్యాప్ ప్రకారం మీ డ్రైనేజ్ లైన్ వేస్తారని మీ కాలనీకి విజిట్ చేస్తారు.
అది పట్టుకుంటే ఇది కూడా పట్టుకోవాలంట లైవ్.
అన్న మరీ ముఖ్యంగా మీరు ఈ మధ్యలో 15 రోజుల క్రితం మారేడుపల్లి శ్మశాన వాటికకు 30 లక్షల రూపాయలతోటి సీసీ రోడ్ వేయడం జరిగింది. Thank you, thank you, thank you. కానీ కానీ హిందూ ముస్లిం క్రిస్టియన్ అని లేకుండా మన ఈటల రాజేందర్ అన్న గారు ఎప్పటికప్పుడు సమస్యల మీద పరిష్కరించేటువంటి వ్యక్తి.
దయచేసి
ఏకలవ్య వార్డు 5 ఆ రోజు వీడియో కాల్లో మాట్లాడినారు, మీతో భోజనం చేస్తా అన్నారు కాబట్టి ఈరోజు మీతోనే భోజనం సార్కు రండి. ఏకలవ్య కాలనీ వీళ్ళు సొంతంగా 60 లక్షలతోటి కమిటీలు కట్టుకున్నారు.
భయ్యా ఫోటో సెషన్ జర్రా ప్లీజ్.
Hello, Eklavya colony ward number 5. Babu photographer ఎక్కడున్నారు? మన ఫోటోగ్రాఫర్ పైకి రావాలి, మన ఫోటోగ్రాఫర్ పైకి రావాలి. మన ఫోటోగ్రాఫర్ ఎవరున్నారు? ఒకరు రండి అమ్మా.
అన్యగా భావించొద్దు, తొందర తొందరగా మీరు ఎంపీ గారిని కలిసి ముందుకు సాగాలి అనుకుంటున్నాను. దయచేసి మీరు వేరే విధంగా అనుకోవద్దండి, కాలనీ వాసులు ప్లీజ్. దయచేసి
రైట్
మీరు
సార్ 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 చలో. అదేవిధంగా ముందు రైట్ ముందు రైట్ మస్జిద్ కమిటీ కంటోన్మెంట్లో పెద్ద కమిటీ.